నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి, లైక్ చేయండి. ఐదు వేల లైకులు చేస్తే అందరికి వెళ్ళిపోతుంది. ఓకేనా? రైట్, చెప్పండి సూపర్ కోట మరి.
health సిరీస్ చేస్తూ ఉన్నాం కదా బాబా.
అవును, ఖచ్చితంగా.
health లో ఆయుర్వేదంలో ముఖ్యంగా tulsi చాలా ప్రాముఖ్యత ఉంది మన tulsi రసానికి కానీ tulsi మొక్కలకు కానీ. అయితే tulsi రసం అందరూ ఏ విధంగా వాడాలి, ముఖ్యంగా దేనికి సంబంధించి వాడాలి?
ఓకే, దీన్ని ఏమంటారంటే మాకు ఆయుర్వేదంలో మాకు నేను రెండు వేల ఏడులో రెండు వేల ఆరు రెండు వేల ఆరులో బాబా రామ్దేవ్ దగ్గర ఆచార్య బాలకృష్ణ అక్కడ ట్రైనింగ్ చేశాను.
ఉమ్. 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 ఉమ్.
రెండు వేల ఏడులో ఎల్చూరి గారని ఉండే మనకి ఇక్కడ అందరికీ ఆయుర్వేదం, ఆయన దగ్గర ఒక వన్ ఇయర్ దాకా ట్రైనింగ్ చేసాం మేము. అయితే ఆ దాంట్లో ఒక పాట ఉండే, తులసమ్మ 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 నీకు తులతూగేవారు ఎవరు లేరమ్మ.
లేరమ్మా.
వాయ్, ఇది మీకు బాగా మంచిగా ఇన్స్పిరేషన్ ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి మనకు సత్యభామ తులాభారం తెలుసు కదా.
ఉమ్.
ఓ నా ఏడు వారం నగలు అవి ఇవి తీసుకొచ్చి అటు పెడతారు. పెట్టినా కానీ శ్రీకృష్ణుడు లేవడు. ఒక్క రెండు tulsi రసాలతో tulsi ఆకులతో ఇలా పెడితే శ్రీకృష్ణుడు లేస్తాడు.
ఆకులతో.
అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి తులసికి ఎంత గొప్పదనాన్ని ఇచ్చాడు శ్రీకృష్ణుడు, అర్థమైందా?
ఉమ్.
అలానే మన ఆయుర్వేదంలో కూడా దీన్ని వండర్ డ్రగ్ అంటారు. వండర్ డ్రగ్ ఒక్క మూడు వందల నాలుగు వందల రకాల జబ్బులు తగ్గిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం కదా సూపర్ రమాదేవి గారు, మొన్న ఐదారు రోజులు మీకు ఫీవర్ వస్తే నేను అన్నాను మీరు షూటింగ్ రాకపోతే అమ్మ tulsi రసం తీసుకొని పో అమ్మ, గుర్తు చేసి మరీ ఇచ్చా.
ఉమ్. వర్షాకాలం ఆల్రెడీ వచ్చింది. ఉమ్. అవును, మొన్న వెళ్ళినప్పుడు వెళ్ళిపోతుంటే నేను మర్చిపోయి వెనక్కి పిలిచి ఇచ్చారు, వాడుతున్నాను ఆల్రెడీ.
వాడుతున్నారుగా మీరు, వాడుతున్నారా? సూపర్గా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి, ఇన్ని వీడియోలు చేయడానికి, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎనర్జెటిక్గా ఉండడానికి కారణమే ఇది tulsi. ఈ తులసిని ఎలా వాడాలి అంటే ఉదయం ఎంటీ స్టమక్లో మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఒకటి నుంచి నాలుగు స్పూన్లు కానీ రెండు స్పూన్లు కానీ అవి వేసేసుకొని ఒక స్పూను రెండు స్పూన్లు మీ ఇష్టం తేనె కలుపుకొని తాగితే ఒక దివ్య ఔషధం అవుతుంది.
ఉమ్.
ముఖ్యంగా చిన్న పిల్లలకి, చదువుకునే పిల్లలకి ఫుల్ మెమోరీ, చాలా పెద్ద వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ బాగుంటుంది. ఇంకా ఈ tulsi రసం తేనె కలిపి తాగితే మేము మాకన్నీ డయాబెటీస్ అన్నీ, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు మీరు తేనె తాగడం వల్ల రాదు, కానీ మీకు ఆ నమ్మకం లేకపోతే తేనె వదిలేసేయండి, tulsi రసం తాగండి. చాలా అద్భుతంగా బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, ముఖ్యంగా దగ్గు, జలుబు, ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ మలేరియా, ఇవేవో వస్తున్నాయి కదా, పేర్లు ఉన్నాయి పేర్లు లేని వాటన్నిటికీ చెక్ చేస్తుంది.
ఉమ్.
ముఖ్యంగా ఈ చర్మ వ్యాధులు, కుష్టు రోగాలు, క్యాన్సర్ రోగులు, ఏవైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో వాటన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే అమ్మాయిలకి ఈ చర్మం మీద ఎక్కడెక్కడ కొన్ని కురుపులు ఇక్కడ వస్తాయి కదా, మంచిగా దూది తీసుకున్న tulsi రసం తీసుకుని అక్కడక్కడ మీరు చేస్తే మంచి ఈ మనకు ఉపయోగపడుతుంది. ఏదైతే ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, పింపుల్స్ అవన్నీ అవన్నీ తీసేస్తుంది, స్కిన్ డిసీజ్ తీసేస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది తులసి రసం. అయ్యా మేము తులసి రసం మేము తాగలేము, తులసి ఆకు తులసి ఆకులు కూడా తిను. తులసి ఆకులు రెండు మూడు తులసి ఆకులు ఉంటాయి కదా ఇంట్లో, తులసి చెట్టుకు నీళ్ళు పోసి అలా తులసి ఆకులు కూడా తింటూ ఉంటుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. సో మెయిన్గా ఈ తులసి ఆకులు వాడుతూ ఉంటే, తులసి రసం వాడుతూ ఉంటే మీ జీవితంలో చాలా చక్కని ఆరోగ్యం ఉంటుంది. ఎంత ఆరోగ్యం ఉంటుంది అంటే మీరు దాని థర్మామీటర్లో కొలవలేదు, ఇంకా అంత బాగా ఆరోగ్యం ఉంటుంది. అందుకోసమే కదా శ్రీకృష్ణ భగవానుడు రెండు తులసి ఆకులతోటి అలా పైకి వచ్చాడు. తులసి రసం వాడడం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం ఉంటుంది. ఎలాంటి జబ్బులు మీ దగ్గరికి రావు. ఇక దగ్గు, జలుబు, జ్వరాలు అయితే అసలు నీ దగ్గర నీ గడపలోకే రావు ఇది. సో అలాంటి తులసి రసాన్ని వాడుతూ ఉండండి, తులసికి ఆరాధన చేయండి. ఓకేనా? Thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. టెన్ అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు టెన్ అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
నాలుగు వందల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు పదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక మూడు నెలలకు కనీసం రెండు నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి.